స్థాయి.
లేజర్ స్థాయి.
Cross line laser స్థాయి.
cross.
క్రాస్ లైన్ లేజర్ స్థాయి. దీనికి నాలుగు బ్యాటరీలు ఉంటాయి, ఆపోజిట్ వేసుకోవాలి. దీన్ని ఆన్ చేసినప్పుడు ఖచ్చితంగా గూగుల్స్ వాడాలి. దీన్ని ఈ కిటికీలకు సదనంగా ఉండడానికి ఇలా లైన్ వేసుకోవచ్చు.
లెవెల్స్.
ఒక కిటికీ అమరిస్తే ఆ కిటికీ ద్వారా రూమ్కు రౌండ్ అప్ చేసుకోవచ్చు. ఈ కింద టైల్స్కు లెవెల్కు వాడచ్చు.
కింద టైల్స్. మెట్లు.
పై ఇంటర్ కిటికీలకు వాడుకోవచ్చు. మెటల్ ల్యాండ్కు వాడచ్చు. మళ్ళీ మెటల్ ల్యాండ్ స్టెప్ బై స్టెప్కు దానికి కూడా ఒక లెవెల్ అనేది వేసుకోవచ్చు.
అవును.
మళ్ళీ సెల్ఫ్లో
సెల్ఫ్ ఇంటీరియర్ డిజైన్స్.
ఇంటీరియర్ డిజైన్స్కు వాడచ్చు.
అయిపోయిన తర్వాత సెల్లులు తీసి పక్కన పెట్టు.
అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాటరీలు తీసి సైడ్కి పెట్టుకొని యథాప్రకారం సేఫ్టీ చూసుకోవాలి.
జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఓకే.